నమస్తే అంకుల్. మీది quthbullapur. మీ mla vivekanand goud పనితీరు ఎట్లా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఎట్లా ఉంటాడు, పని చేస్తాడు ఆయన?
పని చేస్తాడు. ఏం ఎవరైనా చిన్న చిన్న వాళ్ళు ఏదైనా మాట్లాడినా అందంగా మాట్లాడతాడు,
అందరినీ అందరితో బాగుంటాడు.
అందరితో బాగుంటాడు,
ఎవరైనా పని పైన ఏదో చేస్తాడా పని అది?
చేస్తాడు చేస్తాడు.
నెక్స్ట్ మళ్ళీ ఆయన గెలిచే అవకాశం ఉంది ఎమ్మెల్యేగా.
ఆయన ఆయనకి ఎక్కువ ఉంటుంది అవకాశం.
ఓకే, సో quthbullapur మళ్ళీ ఎమ్మెల్యే ఏది వివేకానంద గౌడే.
ఆయన ఆయన వస్తాడని మేము అనుకుంటున్నాం.
ఓకే, సో డెవలప్మెంట్ కూడా ఆయన వస్తేనే జరుగుతుంది అంటారా మళ్ళీ?
అదే మరి ఎదరొచ్చు మాకు తెలియదు. నేను బాగా చేస్తున్నాడు, డెవలప్మెంట్ చేస్తున్నాడు.
సో vivekananda goud young M L A కదా,
అంటే ఇంకెమ్మెల్యే అంటే
యంగ్ యువకుడు కదా,
కుర్రవాడే
పెద్దలు పోతే రిసీవ్ చేసుకుంటాడా?
చేసుకుంటాడు. ఎవరిని బాగా రిసీవ్ చేసుకుంటాడు. ఆయన మంచివాడు, మంచి పనులు కూడా ఏమైనా అడిగితే చేస్తాడు, చేస్తానని చెప్తాడు.
ఓకే, ఇప్పుడు ఆయన రెండోసారి కదా ఎమ్మెల్యే?
అది రెండోసారి రెండోసారి మూడోసారి రెండోసారి రెండోసారి
రెండోసారి. సో ఇప్పుడు ముచ్చటగా మూడోసారి హైట్రిక్.
వస్తాడు వస్తాడు.
అది అదృష్టం కూడా ఉండాలి కదా మూడు సార్లు గెలవాలంటే.
అదృష్టం ఉండాలి. ఆయన పని చేసుకుని పనుల వల్ల కూడా మంచి మంచి పనులు చేస్తుంటే దానివల్ల కూడా వస్తాడు.
ఓకే, సో ముందు ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఆయనకు అప్పుడు ఓటేసినాడు తెలుగుదేశం పార్టీ.
అప్పుడు తెలియదు మాకంత, అప్పుడు తెలియదు మాకు, తెలుసు.
బీఆర్ఎస్ వచ్చినప్పటి నుంచి తెలుసు. సో మీరు ఎప్పుడైనా కలిసారు ఆయనని?
నేను ఆయన కలలేదు, వాళ్ళ బామ్మర్ది ఉంటాడు రవి గారు, ఆయన కలిసాం, బాగా మాట్లాడతాం ఆయనతో.
ఎమ్మెల్యే కూడా అన్ని ఏరియాలు బస్తీలు అన్ని తిరుగుతూ ఉంటాడు.
తిరుగుతాడు, బాగా మాట్లాడతాడండి. ఎవరైనా వెళ్ళేదని చెప్పినా చేస్తాడు. మేము కూడా వెళ్ళాం, ఎవరు కూడా వెళ్ళాం అంతే, మా పని కోసం కదా ఇంకో పని కోసం. చాలా బాగా చెప్పాడు.
కొంతమంది ఎమ్మెల్యేలు జర ప్రౌడ్ ఉంటది కదా, అట్లా ఏమైనా ఉంటాడా?
కొంతమంది ఎమ్మెల్యే
పొగరు ఎమ్మెల్యే సరే పట్టించుకోకుండా ఉంటారు కదా, బెదిరిస్తా ఉంటారు, భూ కబ్జాలు చేస్తుంటారు ఎమ్మెల్యేలు
అయ్యో అవునా, అటువంటి మనకు తెలియదు. ఈ అయితే మాత్రం మంచివాడు.
అంతే.
భూ కబ్జాలు గట్రా మనకు తెలియవు.
ఓకే, పనితీరు మాత్రం బాగుందండి.
అది బాగుంటది అది.
ఓకే.